మా బజార్కి రావాలండి మీరు.
నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్తాను.
మీ దగ్గరకు వచ్చాను నేను. మీరు అక్కడ నుంచున్నాక ఐదారు నుంచున్నాగా వచ్చానా లేదా?
ఏమండి, ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు.
పంచాయతీ
ఇవాళ మాట్లాడేటప్పుడు ఎవరు ఉండరు.
సచివాలయం కాడ నేను ఎన్ని చెప్పినా కానీ పంపులు నీళ్ళు అవాదాలు వదిలేస్తున్నారు.
మీ కానీ మెయిన్ రోడ్ల మీద ఎవరైనా మాట్లాడతారు.
పంపులు కూడా సరిగ్గా చేయను, నీళ్ళు రావట్లేదు.
మాట్లాడు.
వందల సార్లు తిరిగా నేను, వందల సార్లు తిరిగా నేను.
ఎవరి బాధ వాళ్ళకుంటది.
ఒకళ్ళు పట్టించుకునే వాళ్ళు లేరు. బీచింగ్ ఎవరైనా నడిస్తే తలండి దరిద్రంగా ఉందంటే అప్పుడు వెళ్తారండి.
నీళ్ళు కూడా మాకే రావండి.
నీళ్ళు కూడా మాకే రావండి. నీళ్ళకి నేను ఎంత ఇబ్బంది పడ్డానండి.
నీ సంగతి అని తెలుస్తా. తమాషా ఏదో చెప్పేస్తున్నా. ఆగండి మీరు.
చెప్పారు ఒక 2 సార్లు చెప్పారు.
సమాధానం చెప్పు, అక్కడ సమాధానం చెప్పు. వచ్చి కలిసిందా లేదా? నేను వచ్చి కలిసిందా లేదా?
రెండు సార్లు కలిసింది సార్, రెండు సార్లు కలిసాం, రెండు సార్లు కలిసింది.
వచ్చానా లేదా సచివాలయంలో అడగండి. ఉండారు ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు.
మాట్లాడుతున్నారు.
ఏం చేసావు? అడిగిన దానికి ఏదైనా ఒక పని చేసావా? ఏ రోడ్డు పంపించావు? అడిగిందా రోడ్డు అడిగిందామే? అడిగింది ఏంటి? నీళ్లు పోతున్నాయి, రొచ్చు అవుతుందని చెప్పారు.
నీళ్ళు పోతున్నాయి.
తర్వాత దోమల మందు ఎప్పుడు దోమల మందు ఏమన్నా కొట్టావా ఒక్కసారన్నా?
చెప్పావు కదమ్మా.
ఏంది ఎక్కడ చేయించావు? కొట్టించావా అని అడిగా, కొట్టిస్తావా అని అడగల నేను. మరి ఏం నువ్వు చేసేది ఇక్కడ? ఎందుకు ఇన్ఛార్జి? అది ఏం పని చేస్తావు చెప్పు అసలు? సెక్రటరీ మన పంచాయతీలో నువ్వు చేసే పని ఏంటి? ఊరిని వస్తాం, లెక్కలేసుకుంటాం, దాంట్లో అడ్జస్ట్మెంట్ చేస్తాం, ఇంటికి వెళ్ళిపోతానా? దోమల మందు కూడా కొట్టించుకోలేవు.